అనంతపూర్ నగరంలో ప్రజల స్థితిగతులపైన ఈరోజు నగరం విస్తరిస్తూ ఉంది, జనాభా పెరిగిపోతూ ఉంది. సౌకర్యాలు మాత్రం కల్పించడంలో అధికారులు, ప్రభుత్వము, ప్రజాప్రతినిధులు స్పష్టంగా వైఫల్యం చెందారనేది ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే ప్రధాన రహదారుల్లో ఫుట్పాతులు లేక ప్రజలు, వృద్ధులు, ఆడపిల్లలు, మహిళలు రోడ్లు దాటాలంటేనే ఇబ్బంది పడే పరిస్థితి. అలాగే ఎక్కడ చూసినా రహదారులు గుంతలమయం. ఇంకా రెండవది, ప్రధానంగా ప్రజలు అది కులంతోనూ మతంతోనూ డబ్బున్నవాడా లేడా అనేటువంటి సంబంధం లేకుండా కల్తీ ఆహారం అనేది ప్రజల జీవితాలని విచ్ఛిన్నం చేస్తుంది. ముఖ్యంగా అనంతపూరు నగరం జిల్లా కేంద్రంలో కలెక్టర్ మొదలుకొని సామాన్య పౌరుడు వరకు జీవిస్తూ ఉన్నారు. ఇక్కడే ఇంత పెద్ద ఎత్తున కల్తీ పాలు, కల్తీ ఆహారం, కల్తీ ఫుడ్ గ్రెయిన్స్, ఈరోజు సూపర్ మార్కెట్లో కూడా తినే ఆహారం పూర్తిగా కల్తీ అయితే అధికారులు పర్యవేక్షణ అనేటువంటిది ఉందా లేదా? ప్రభుత్వం అనేటువంటిది ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించేటువంటి బాధ్యత తీసుకుంటుందా లేదా? కేవలం గ్రీవెన్స్ పేరుతో స్పందనలో అధికారులు అర్జీలు తీసుకోవడం, ఆ అర్జీల్ని చెత్తబుట్టలో వేస్తా ఉన్నారా లేదా పరిష్కారం కోసం విధులు నిర్వహిస్తున్నారా అర్థం కావడం లేదు. ఇది ప్రజలకు సంబంధించినటువంటి సంపూర్ణంగా, ఎందుకంటే అదే రోడ్ల మీద కలెక్టర్ వస్తారు, అదే రోడ్ల మీద మున్సిపల్ కమిషనర్ వస్తారు, అదే రోడ్ల మీద మంత్రులు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు, సామాన్య పౌరులు వస్తారు. మోకాటి లోతు గుంతల్లో ప్రజలు ఆరోగ్యాలకి, భద్రతకి రక్షణ ఉండాలి. ఇలా వీటన్నిటిపైన ఈరోజు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి, రహదారుల్ని పరిరక్షించండి, నగరంలో కల్తీ నీరు, మద్యం అనేది బయట పాపులర్ అయింది, కానీ కల్తీ నీళ్లు, కల్తీ పాలు, కల్తీ ఫుడ్ గ్రెయిన్స్, రోడ్డు మీదే అనేక రకాల కల్తీ ఆహారాన్ని అమ్ముతా ఉన్న ప్రజల్ని కాపాడేటువంటి బాధ్యత నుంచి ఏ ప్రజాప్రతినిధి కానీ అధికారి కానీ చొరవ చూపలేదు. కాబట్టి ఈరోజు మీడియా ద్వారా ఆ ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల భద్రతని కాపాడే బాధ్యతను తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారికి గ్రీవెన్స్లు ఇవ్వడం జరిగింది. Thank you.
Follow చేయొచ్చు కదా అండి ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్.